ఏడాది పాలన కూడా పూర్తయింది, మీకు కంగ్రాట్స్ చెప్తున్నాం. దాంతోపాటుగా ఈ ఏడాది ఎలా ఉంది మీకు? ఏమాత్రం ఎంత మేరకు సంతృప్తినిచ్చింది? ప్రభుత్వం అనుకున్న స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పాలనా పరంగా ముందుకు పోతుంది అనుకోవచ్చా? ఏం చేయగలిగారు, ఏం చేయలేకపోయారంటే ఏం చెప్తారు?
100% కన్నా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే మొదటిసారి ఎన్నికైనప్పుడు చాలా భయాలతోని శాసనసభలో అడుగుపెట్టాం, చాలా హామీలు ఇచ్చాం. రాష్ట్ర పరిస్థితి చూస్తే అప్పుల్లో ఉంది, అందులో మనం 3 పార్టీలు కలిపిన కూటమి, ప్రజలకి మన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చగలమా లేదా అని. కానీ ఈ రోజు ఒక సంవత్సరం తర్వాత కూడా అదే కాన్ఫిడెన్స్ తో గర్వంగా ప్రజల ముందుకి మేము వెళ్ళగలుగుతున్నాం. ఎందుకంటే మిగతా నేను మొదటిసారి ఎమ్మెల్యేగా నా కాన్స్టిట్యున్సీ అంటే ఒరిస్సా బార్డర్ లో సెకండ్ కాన్స్టిట్యున్సీగా ఉన్న పలాస కాన్స్టిట్యున్సీ గురించి చెప్తానండి. నేను ఎన్నికల్లోని 5 సంవత్సరాల్లో చేస్తానని మాట ఇచ్చిన పనుల్లో 70% నేను ఈరోజు chandrababu నాయుడు గారి కూటమి ప్రభుత్వ సహకారంతో పూర్తి చేశానని గర్వంగా చెప్పుకుంటున్నాను. 4 సంవత్సరాలు మంత్రిగా ఉన్న వ్యక్తి, అక్కడ గత మాజీ మంత్రి ఒక్క సంవత్సరం కూడా రైతులకి వంశధార నీరు చుక్క నీరు తీసుకురాలేకపోయాడండి. ఏమంటే పక్కనున్న టెక్కల్లోని ఆ రోజు ప్రతిపక్షాల పార్టీలోని ఎమ్మెల్యేగా గెలిచిన అచ్చెన్నాయుడు గారు ఏదో అక్కడ ఎత్తిపోతల పథకం వల్ల నీరు రావట్లేదని గాలి కబుర్లు, మంగళవారం కబుర్లు చెప్పాడు. ఎన్నికల్లో మీరు అన్నారే జూన్ 12వ తారీఖున మా ప్రభుత్వం ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిందో జూన్ 21వ నాటికల్లా ఒక మామూలు ఎమ్మెల్యేగా అదే జిల్లా మంత్రి గారైన అచ్చెన్నాయుడు గారి సహకారంతో, నెక్స్ట్ అక్కడ ఉన్న కలెక్టర్ గారి సహకారంతో 10 లక్షలు ఖర్చు పెట్టి జంగిల్ క్లియరెన్స్ చేసి వంశధార నీళ్లు 4 సంవత్సరాల తర్వాత నేను తీసుకురాగలిగాను.
Yes, right
ఆ రైతుల్లో tdp, వైసీపీ అన్ని పార్టీల వాళ్ళు ఉన్న రైతుల్లో పార్టీలు చూసేంత ఇది పరిస్థితి మాకు లేదు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అరే 4 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు ఎందుకు చేయలేకపోయాడు, ఆ అమ్మాయి ఈ రోజు కాక నిన్న వచ్చింది ఎలా చేయగలిగిందని ఈరోజు వైసీపీ వాళ్ళు కూడా ఆయన్ని ప్రశ్నించే. అది నేను కూటమి ప్రభుత్వంలో సాధించిన మొట్టమొదటి ప్రతి చేనుకి నీరు.
right, yes
అదే విధంగా గత 5 సంవత్సరాలు రోడ్లు లేవు. ఈ రోజు పలాస లాంటి ఒక ఒరిస్సా బార్డర్ లో ఉన్న నా కాన్స్టిట్యున్సీలోనే లాస్ట్ ఇయర్ అక్టోబర్ లో మొదలుకొని ఇప్పటి వరకు 3 మండలాల్లోని 120 కోట్లకి మేము ఈ రోడ్లు కంప్లీట్ చేసాం. ఇంకా కొన్ని అవుతున్నాయి, ఆ శంకుస్థాపనలు కూడా పూర్తయ్యాయి. అబద్ధాలు చెప్పటం లేదండి. మొన్న సంక్రాంతి పండుగకి ఎక్కడెక్కడో హైదరాబాద్ నుండి గుజరాత్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు చాలా మార్పు ఉంది, రోడ్లన్నీ పల్లెటూర్లు కలకల్లాడుతున్నాయంటే this is the work of TDP. కూటమి ప్రభుత్వంలో మేము ఉందందుకు ఈ రోజు గర్వంగా ముందుకెళ్తున్నాం. ఇదొక్కటే కాదు, ఆఫ్ స్టోర్ ని కనీసం 19 కోట్ల రూపాయలు ఒక్క రూపాయి పే చేయలే. ఈ రోజు నా ప్రభుత్వం రాగానే లాస్ట్ నవంబర్ లోనే మొదటి అసెంబ్లీలోని chandrababu నాయుడు గారు ఆఫ్ షోర్ కి 30 కోట్లు, మొన్న సెకండ్ అసెంబ్లీలోని 90 కోట్లు, 120 కోట్లు ఏదైతే 5 సంవత్సరాలు ఆఫ్ షోర్ పూర్తి చేస్తానో 120 కోట్లు ఈ రోజు నా కూటమి ప్రభుత్వం నాకు ఇవ్వగలిగింది.
yes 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 yes. రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు మేడం, ముఖ్యంగా మీరు సూపర్ 6 హామీలు ఇచ్చారు, వాటిల్లో ఎప్పుడు అమలు చేస్తారు అనేటువంటిది ఎదురయ్యేటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా. అంటే ఇవాళే ఒక డెవలప్మెంటు సూపర్ 6లో ముఖ్యంగా తల్లికి వందనం 67,27,164 మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుస్తూ 8,745 కోట్లు రేపు జమ చేయబోతున్నారు. సో మిగిలినటువంటి వాటి పరిస్థితి ఏంటి?
ఈరోజు గతంలోని జగన్మోహన్ రెడ్డి పెట్టిన మొదటి పథకం అంటే, మీరు నేను ఎందుకు చెప్తున్నానండి ఆయన పేరంటే తేడా తెలియాలి, అప్పటికి ఇప్పటికి జనాలకి తేడా తెలియాలని ఈ రోజు ఆ జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తుతున్నామండి.
ఓకే.
3000 పెన్షన్ అని చెప్పి గెలిచిన వెంటనే ఒక్కసారి.